నా పేరు వినోద్ నాయక్, kallithanda గ్రామం. మురళి స్నేహితుడు నాకు చిన్నప్పటి నుంచి. ఒకటే క్లాస్, ఒకేసారి పుట్టాము, ఒకే రోజు పుట్టాము కూడా. నేను మార్నింగ్, అతను ఈవినింగ్. సో మేము ఫస్ట్ నుంచి 10th class వరకు చదువుకున్నాం. మళ్ళీ అతను అనంతపూర్లో చదువుకున్నాడు, నేను ఇక్కడ శ్రీశైలంలో చదువుకున్నాను. సో అతనికి ముందు నుంచి ఆర్మీ అంటే చాలా పిచ్చి. మేము ఎంతో ట్రై చేసినాం, వద్దురా ఈ ఫీల్డ్ తప్ప వేరే ఫీల్డ్ ఎంచుకోరా అంటే, లేదురా నేను వేస్తే ఆర్మీ డ్రెస్నే వేస్తాను, కంపల్సరీ ఆర్మీలో వెళ్ళనే వెళ్ళాలా, అది నా కల, అది నా డ్రీమ్, నేను ఒక్కరోజు వేసుకుని నేను చచ్చిపోయినా పర్లేదు, కంపల్సరీ నేను వెళ్ళనే వెళ్తాను, నాకు ఆర్మీ అంటే పిచ్చిరా, దాని గురించి తప్ప నువ్వు వేరే దాని గురించి ఏదైనా మాట్లాడు ప్లీజ్, దాని గురించి మాత్రం అయితే తీయకు అని చెప్పేవాడు. స్పోర్ట్స్లో కానీ వాలీబాల్స్, క్రికెట్స్, స్పోర్ట్స్లో చాలా అంటే చాలా హెవీగా ఆడేవాడు వాడు. అలాంటి అబ్బాయి ఈరోజు ఇలా అయిపోయినందుకు మాకు ఎలా జీర్ణం చేసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. సో ఇలా ఇప్పుడు కూడా మాకు నమ్మబుద్ధి కావడం లేదు ఇలా అయిపోయాడంటే. కానీ మురళి అయితే చనిపోవచ్చు, మా ప్రతి ఒక్కరి 140 కోట్ల మంది గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు మురళి. ఇంకా నాకు మాటలు రావడం లేదు అతని గురించి చెప్పాలంటే. అలాంటి దోస్త్ నాకు ఇంకా ఎప్పుడు దొరకడు. Hats off to army. మేము చాలా బాగా చదివాడు. మేము ఇంత జరిగిన తర్వాత కూడా మేము ఒక్కటే రిక్వెస్ట్ చేసేది మోదీ సార్ని, మేము ఇప్పుడు ఇలా కోల్పోయినందుకు కొంచెం బాధగా ఉంది. సో వాళ్ళ ఫ్యామిలీ గురించి కొంచెం ఆలోచిస్తే కొంచెం బాధ వేస్తుంది. వాళ్ళ పేరెంట్స్కి ఒకడే కొడుకు, వేరే వాళ్ళు ఎవరు లేరు, పాప కానీ బాబుని ఇంకెవరు లేరు, అతనే సింగల్ అబ్బాయి. సో వాళ్ళ పేరెంట్స్ కోసమే కొంచెం బాధ వేస్తుంది. మేము మోడీ సార్ని ఒకటే కోరుకునేది, మనం ఖచ్చితంగా త్వరలో 100కి 200% పాకిస్తాన్కి తరిమి కొట్టాలి. ఇంకోసారి మన ఇండియా జోలికి రాకూడదు. ఎందుకురా మేము ఇండియాని టచ్ చేశాము, ఎందుకురా వాళ్ళని నిద్ర లేపాము అన్న ఫీలింగ్తో వాళ్ళ మనసులో కలగాలి. అలా వాళ్ళకి తరిమి కొట్టాలని కోరుకుంటున్నాను Modi sir. Thank you.